అపోస్తుల కార్య గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై ఆరు వచనం చివరి వచనంలో రాయబడిన మాట. త్వరగా చదివి నాకు సహాయం చేయండి. వెనకాల మరి దైవజనులు ఉన్నారు కాబట్టి నాకు శుభాలు ఇచ్చారు.
దేవుడు తన సేవకుని పుట్టించి
ఇదిగో నేను దేవుడు తన సేవకును పుట్టించి మీలో ప్రతి వాని దుష్టత్వమును మళ్లించుటకు మీలో ఉన్న ప్రతి పాపాన్ని విడిచిపెట్టెను గట.
దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వమును మళ్ళింప మిమ్మల్ని ఆశీర్వదించిన వాడై ఉండుట ఆయన.
దేవుడు తన సేవకుని పుట్టించి, పుట్టినట్లో రాయబడింది, దేవుడు తన సేవకుని లేపి. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఈ ప్రాంతంలో మీరందరూ దీవించబడాలని, ఈ ప్రాంతంలో మీరు ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడే తన సేవకుని లేపని ప్రాంతంలో. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ లైన్ లో రాయబడింది, నీ సేవకుడు ఇక్కడ ఎందుకున్నాడో తెలుసా? నీవు ఆశీర్వదించబడాలని, అతడు నీకు ఆశీర్వాదకరంగా ఉండాలని. అతడు ఇక్కడ పుట్టించడానికి, సేవని ఇక్కడ లేపడానికి, ఆయన రేపడానికి గల కారణం ఏంటంటే ప్రజలందరికీ సేవకుడు నీకు ఆశీర్వాదకరంగా ఉండాలని. దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కడ రాయబడింది, తన సేవకుని లేపి దుష్టత్వమును మళ్లించి పాపము నుంచి విడిపించి ఆ తదుపరి మీకు ఆశీర్వాదకరంగా ఉండటానికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి సేవకుని పట్ల మనం కొంచెం అజాగ్రత్త వహించడానికి వీల్లేదు. దేవుడు ఇలాంటి విషయంలో చాలా సీరియస్ గానే తీసుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకవేళ మనం ఎలాంటి వ్యక్తులమైనా దేవుని పరిచర్యకు, దేవుని సేవకులకు ఖచ్చితంగా మనము సహకరించే వ్యక్తుల్లాగానే ఉండాలి. ఎందుకంటే మీ సేవకుడు కొంచెం శారీరకంగా బలహీనుడు కావచ్చు, కానీ ఆధ్యాత్మికంగా చాలా బలవంతుడే. ఎవరు గొప్ప గొప్ప పరిచర్యలు ఉన్నవారు చేయలేని కార్యం ఏదో ఒక ప్రార్థన, ఏదో ఒక